Hi friends, welcome to our channel. ఇవాళ రెసిపీ ఏంటో చూద్దామా? బొబ్బరి చిక్కుడుకాయ టమాటా కర్రీ ఫ్రెండ్స్. వండుకునే విధానం చూద్దామా ఫ్రెండ్స్? బొబ్బరి చిక్కుడుకాయ కర్రీ తయారు చేసుకునే విధానం చూద్దామా ఫ్రెండ్స్? స్టవ్ వెలిగించుకోవాలి ఫస్ట్. 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఆయిల్ హీటెక్కాలి ఫ్రెండ్స్. ఆయిల్ హీటెక్కిన తర్వాత పచ్చిమిర్చి వేసుకుందాం ఫ్రెండ్స్. అప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. కలుపుకొని మగ్గ పెట్టుకుందాం ఫ్రెండ్స్. బ్రౌన్ మగ్గ పెట్టుకుందాం బాగానే. మగ్గ పెట్టుకున్న తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేటట్టు మగ్గ పెట్టుకోవాలి ఉల్లిపాయలు. ఒకసారి మళ్ళీ కలుపుకుందాం ఫ్రెండ్స్. కలుపుకొని మళ్ళీ కొంచెంసేపు మగ్గనిచ్చుకుందాం. మగ్గిపోయినాయి ఫ్రెండ్స్. ఈ కలర్లోకి రావాలి ఉల్లిపాయ ముక్కలు. వచ్చాక ఇప్పుడు టమాటా వేసుకుందాం. టమాటా వేసుకుని ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు తగినంత పసుపు వేసుకుందాం ఫ్రెండ్స్. టమాటా త్వరగా మగ్గాలంటే కొంచెం పసుపు వేసుకోవాలి. 10 మినిట్స్ మూత పెట్టుకుందాం. ఒకసారి ఎంతవరకు వచ్చింది చూద్దాం ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ టమాటా గట్రా మగ్గిపోయింది, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ గట్రా మగ్గిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు బొబ్బరి చిక్కుడుగా కోసి పెట్టుకున్నాం కదా, ఇవి దీంట్లో వేసుకోవాలి. శుభ్రం కడిగి పెట్టుకున్నాం ఫ్రెండ్స్. ఇవి ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఫ్రెండ్స్ మూత పెట్టుకోవాలి. అంటే మగ్గ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. బాగా ఎంత మగ్గితే అంత టేస్టీగా ఉంటాయి. ఎందుకంటే మందులు గట్టా కొట్టలేని పాదుకాయలు ఇవి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి మూత పెట్టుకుందాం ఫ్రెండ్స్. 5 మినిట్స్ మగ్గ పెట్టుకుందాం. ఈ మూత తీసి చూసుకుందాం ఫ్రెండ్స్. ఒకసారి మళ్ళీ కలుపుకుందాం.
ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. వేసుకొని కలుపుకోవాలి ఫ్రెండ్స్. కలుపుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు మూత పెట్టుకుందాం. మళ్ళీ మూత పెట్టుకుని కొంచెం గ్యాస్ సిమ్లో పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మీడియం సైజులో పెట్టుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూసుకుందాం ఫ్రెండ్స్. మగ్గిపోయింది. ఒకసారి కలుపుకొని తగినంత ఉప్పు వేసుకోవాలి. మనకు రుచికి సరిపడగా ఉప్పు వేసుకోవాలి. మనకు కూర సరిపడగా కారం. అంటే మన ఒక్కొక్కరు స్పైసీగా తింటారు, ఒక్కొక్కరు తక్కువగా తింటారు కదా ఫ్రెండ్స్. అందుకని చూసి దానికి తగ్గట్టుగా మనం ఎంత అలా స్పైసీగా తినాలంటే స్పైసీగా వేసుకోవచ్చు, తక్కువగా తినాలంటే తక్కువ వేసుకోవచ్చు. మనం చూసుకొని సరిపడగా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి మొత్తం. తగినన్ని వాటర్ వేసుకుందాం, కలిపి పెట్టుకున్నాం కాబట్టి. దీంట్లో ఏమీ గరం మసాలా ఓన్లీ వాడతలేదు ఫ్రెండ్స్, ఓన్లీ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తున్నాం. మూత పెట్టుకుందాం ఫ్రెండ్స్. మళ్ళీ దగ్గరికి పడేటట్టు ఉడకనిద్దాం. మూత పెట్టుకుందాం. గ్యాస్ ఇందాక స్లోలో పెట్టాం కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ఫుల్ పెట్టేసుకుందాం. ఒకసారి మూత తీసి చూసుకుందాం ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ చాలా దగ్గరికి అయిపోయింది, కొంచెం వాటర్ ఉన్నాయి. ఇప్పుడు మనకి ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి లేదో ఒకసారి టేస్ట్ చూసుకోవాలి. నాకు అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి ఫ్రెండ్స్. సరిపోతే కనుక మీరు చూసుకొని ఒకసారి వేసుకోండి. ఒకసారి మళ్ళీ మూత పెట్టుకుందాం ఫ్రెండ్స్. 2 మినిట్స్ మగ్గితే 2 మినిట్స్ దగ్గర పడితే అయిపోద్ది. ఇంకా ఎంతవరకు వచ్చిందో చూసుకుందాం ఫ్రెండ్స్. చాలా మట్టుగా అయిపోయింది. సూపర్ స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్. లాస్ట్ ఫైనల్గా కొత్తిమీర వేసుకుందాం. స్టవ్ కట్టేసుకుందాం ఫ్రెండ్స్. అయిపోయింది ఫ్రెండ్స్, స్టవ్ కట్టేసుకుందాం. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం ఫ్రెండ్స్. సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు లాస్ట్ ఫైనల్గా కొత్తిమీర వేసుకుందాం. ఎంతో ఇష్టంగా తినే బొబ్బరి చిక్కుడుకాయ టమాటా కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.